కాంగ్రెస్ వచ్చి ఐదు నెలల్లోనే రాష్ట్రం ఆగమైందని MPTCల పోరం జిల్లా అధ్యక్షులు కిరణ్ గౌడ్ అన్నారు. మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా గురువారం మండల పరిధిలోని అనంతసాగర్ గ్రామంలో గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కుమార్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఉపాధి హామీ పనిచేస్తున్న కూలీల వద్దకు వెళ్లి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించి కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో విద్యుత్ సరఫరాకు ఎక్కడ ఆటంకం కలగలేదన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు కోతలు మొదలయ్యాయని ఎద్దేవా చేశారు. వ్యవసాయ మోటార్లు కాలిపోతున్నాయని డిసెంబర్ తొమ్మిదిన రైతు రుణమాఫీ చేస్తారన్న సీఎం రేవంత్ రెడ్డి మళ్లీ ఆగస్టు పదిహేనుకి వాయిదా వేశారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ రంగారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, కోఆప్షన్ సభ్యులు ఇక్బాల్, గ్రామ మాజీ సర్పంచ్ లావణ్య మల్లేశం, మాజీ ఉప సర్పంచ్ లక్ష్మీ పోచయ్య, నరేష్, స్వామి, నాగరాజ్, రమేష్, యాదగిరి, బాలనర్సయ్య, బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రతి విలేజ్లో అశేష స్పందన జ- జరగడం వస్తుంది. ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటేసి కేసీఆర్ గారిని మళ్ళీ వెంకటరామ కేసీఆర్ గారి ముందుకు రావడం జరుగుతుంది. కారు గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్కరూ వెంకటరామరెడ్డి గెలిపిస్తారని కోరుకుంటున్నాం.
మన పార్లమెంటు ఎన్నికల సందర్భంగా జగదేవ్పూర్ మండలంలోని అన్ని గ్రామాలలో ఇంటింటి ప్రచారం, మరి అదేవిధంగా ఇప్పుడు ఉపాధి హామీ కూలీలంతా కూడా చెరల్లో ఈ మట్టి తీత కార్యక్రమానికి వస్తారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వద్దామని అన్ని గ్రామాలలో తిరుగుకుంటూ ఈ ఆనంద్ సాగర్ రావడం జరిగింది. ఇక్కడ కూడా మరి ప్రజలలో మంచి స్పందన ఉన్నది. అయితే గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ చెరువు పదేళ్ల నుంచి కూడా నీళ్లతోటే ఉండే పని మనకు వరి కోతలకు ఆ పనులకు వెళ్ళేది. మరి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నెలల్లో మొత్తం చిల్లర నిండిపోయి చిల్లరలోనే ఉపాధి హామీ పని చేసుకునే పరిస్థితి వచ్చింది.
వెళ్ళిపోయినాయి సార్.
మార్పు మార్పు అంటే ఇంత స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యే విధంగా మార్పు వచ్చింది. ప్రజలు కూడా దాన్ని గమనించి వాళ్ళు చెప్పిన అబద్ధాల హామీలు, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామన్నాడు, రైతు బంధు పెంచుతామన్నాడు, ఇట్లాంటి విపరీతమైన హామీలు ఇచ్చి రుణమాఫీ రెండు లక్షలు ఏకకాలంలో చేస్తామని అడ్డగోలు హామీలు ఇవ్వడం వల్ల బయట కొంతమంది వల్ల మేము నష్టపోయినామని చెప్పేసి ఇక్కడ ప్రాంతవాసులు అందరూ కూడా చెప్తా ఉన్నారు.
బేదురా.
మరి ఈసారి కేసీఆర్ గారు నిలబెట్టినటువంటి వెంకటరామరెడ్డికి ఓటేసి భారీ మెజార్టీ ఇచ్చి మరి వాళ్ళు పెట్టినటువంటి హామీలను నిలదీయడానికి మన గొంతుగా ఉండాలి కాబట్టి వెంకటరామరెడ్డిని గెలిపించుకుందామని వీళ్ళందరూ కూడా కట్టుదిట్టమై ఉన్నారు. మరి మధ్యలో కూడా ఏ ఏ క్షణమైనా ప్రభుత్వం దిగిపోతే బాగుండని మాతోటే వాళ్ళు చెప్తున్నారు. మరి ఆ దేవుని దయ వల్ల మరి రాష్ట్రం బాగుపడాలి కాబట్టి మంచి పరిపాలన రావాలని, మరి వీళ్ళున్నా మంచి పరిపాలన చేయాలని కోరుకుంటున్నాం. మరి వాళ్ళు ప్రజల పట్ల ప్రేమ లేకుండా వ్యవహరిస్తున్నారు కాబట్టి వాళ్ళ కర్మానికి, ప్రజల ఆగ్రహానికి మరి దేవుడు ఏది నిర్ణయిస్తాడో అది జరుగుతుంది. త్వరలోనే.